మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఈ రోజున గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న మిత్రులు, ప్రకృతి వ్యవసాయాన్ని, సేంద్రియ వ్యవసాయం తీసుకెళ్తున్న ప్రతి మిత్రుడికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా కూడా. ఎందుకంటే ఈ రోజున భూమి పాడైపోయింది అని చెప్పి మనం అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. భూమి పాడైపోయింది, దీన్ని మనమే పాడు చేసాం, మనమే మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విధ్వంసం చేసిన వాళ్ళం మనమే, డ్యామేజ్ అయింది, దీనికి పరిష్కారం చేయవలసిన అవసరం కూడా మనదే. మా గురువు గారు నిజంగా దైవ సమానులు పెద్దలు విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, నేల తల్లి పర్యవేక్షణలో మనందరం భాగస్వాములు అవ్వాలి. ఈరోజు మనం చేసిన డ్యామేజ్ కి ఖచ్చితంగా గోవును సాకి భూమిలో ఉన్న సారాన్ని ఏదైతే కోల్పోయామో ప్రతి దాన్ని కూడా భూమిలో సారాన్ని పెంచుకుని అమృతం లాంటి ఆహారం తీసుకోవాలని. అలాగే పెద్దలు, గురువులు, స్వర్గీయులు రాజీవ్ దీక్షిత్ గారు స్వదేశీయత అంటే ఏంటి అంటే దేశవాళీ విత్తనం అనేది ఏంటి, మనం స్వదేశీయత అన్నది మనం తెలుసుకుని పిల్లలకి నేర్పకపోతే మనం ఎంత నష్టపోతా ఉన్నామని చెప్పి ఆయన భారతదేశంలో అనేక గ్రామాలు తిరిగి చెప్పడంతో పాటు వాగ్భటాచార్యులు రచించిన ఎన్నో సూత్రాలని మనందరికీ కూడా ఆహారం అనేది ఎలా తినాలి, ఎలా వండుకోవాలి, ఏ సమయంలో ఎక్కడ ఎలా తినాలి, ఎలా ఉండాలి, ప్రాంతాన్ని బట్టి ఉన్న ఆహారం ఏదైతుందో దానిని మనం అలవర్చుకోవాలి అని చెప్పి ఆయన ఎన్నో విషయాలు నేను నేర్చుకున్న విజ్ఞానం ఇద్దరి దగ్గర, ఒకటి మా గురువు గారు విజయరామ్ గారి దగ్గర ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తే, పరోక్షంగా అయితే నేను రాజీవ్ దీక్షిత్ గారి దగ్గర ఆయన మాటలు ఒక్కొక్క మాట వింటేనండి నిజంగా మనం ఇప్పటి వరకు నా జీవితంలో నేను ఏం కోల్పోయాను, మనం ఇప్పటి నుంచి ఏం చేయాలి అని ప్రతి విషయం ప్రతి సందర్భాన్ని కూడా నేను గుర్తు చేసుకుని నేను ఎంతగా మారాను అంటే, నేను ఇంతలా మారడానికి భగవంతుడి దయ, గోమాత భూమాత, మా గురువుల దయ ఎంత ఉందంటే అది చెప్పలేనంత. ఈ రోజున ఇక్కడ మనం చింతలూరు సన్నాలు ఏదైతే ఉందో విత్తనాల ఒడ్లు కోసం చేతి కోత కోసుకుంటా ఉన్నాం అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అలాగే ఈ రోజు మనం చూసుకుంటే చేతి కోత కోసుకుంటా ఉన్నాం. మనతో పాటు మనం శ్రమించే సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇందులో భాగస్వాములు అయ్యారండి. నిజంగా అండి, వీళ్ళు శ్రమిస్తున్న నా సోదరిమణులు వీళ్ళందరూ కూడా ఒక కూలి పనికి వచ్చాము, లేకపోతే యజమాని ఎలా అయిపోతే మనకేంటి అనేలాగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు నాకు పరిచయం. ఎప్పుడు అలా చేయలేదండి. సొంత పనుల్లాగా వాళ్ళు ప్రతి సందర్భంలో ఒక మాట మాట్లాడుతున్నాం. మనము కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాం కదండి, మేము కూడా, మాకు కూడా ఆ విలువలు తెలుసండి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా ఎంత బాధ్యతతో వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రోజున చింతలూరు సన్నాలు మనం చేతి కోత కోసుకుంటా ఉన్నామండి. చేతి కోత అంటే కోసేటప్పుడే చింతలూరు సన్నాలు కదండి, ఇందులో ఇది నూట ఇరవై రోజులు పంటకాలం అని మాట్లాడుకున్నాం. నూట ఇరవై రోజులకు సంబంధించి కొన్ని రకాలు ఇందులో కలిస్తే రక్తాలు కావచ్చు, సిద్ధ సన్నాలు కావచ్చు, మైసూరు మల్లిక కావచ్చు, ఇలాంటి విత్తనాలు ఏమైనా కలిసినప్పుడు చింతలూరు సన్నాల విత్తనాలు ఆ దుబ్బుని కనిపెట్టి వాటిని వదిలేసి మనం కోత కోసుకుంటామని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అలాగే పూర్తిగా కూడా కోత కోసేసిన తర్వాత ఇలా పనల్ని, వరి పనలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఎండబెట్టుకుంటా ఉన్నాం. చూసారండి, వీటిని ఎండబెట్టుకున్నాం కదండి. ఈ పూర్తిగా కూడా ఒకటి లేదా రెండు మూడు రోజుల తర్వాత ఎండిపోయిన తర్వాత మనం దీనిని విత్తనం కోసం మనం తీసుకుంటాం. ఎలా చెక్క బలకేసి కొట్టి విత్తనాన్ని తీసుకుంటాం. ఇట్లా ప్రతి సందర్భంలోనూ కూడా మనం విత్తనాన్ని ఏ విధంగా పరిరక్షించాలి. ఈ మధ్యకాలంలో చాలా మంది మిత్రులు చాలా మంది విత్తనాలు తెచ్చాము, బెరుకులు వచ్చేసినాయి, అలా వచ్చేసినాయి, ఇలా వచ్చేసినాయి అని అన్నప్పుడు మీ దగ్గర ఉన్న దేశవాళీ విత్తనం ఏదైతుందో మీరే స్వయంగా చేతి కోత కోసుకుని బెరుకులు లేని విత్తనం ఏదైతే ఉందో దాని చేతి కోత కోసుకుని ఇలా ఎండబెట్టుకుని, ఎండబెట్టుకున్న తర్వాత మనం చెక్కబలకేసి కుట్టుకునే ప్రయత్నం మనం చేయొచ్చు కదా. వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చినట్లు కనీసం ఒక యాభై శాతం అయినా మనం అనుకున్న విత్తనం ఉంటుంది. ఒక యాభై శాతం పోయినా ఆ యాభై శాతం ఏవైతుందో దానిలో మనం రెండు శాతం కనుక మనం కాపాడుకోగలిగితే వచ్చే సంవత్సరానికి మనం అద్భుతమైన విత్తనాన్ని డెవలప్ చేయొచ్చు. ఎవరైతే చేద్దాము ఈ వ్యవసాయంలోకి వస్తున్న మన మిత్రులు, ఫ్రెండ్స్, స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా మంచి విత్తనం మనం అందించవచ్చు కదా. మిత్రులరా, మన ఆలోచన ఏదైతే ఉందో అది ఆచరణలో పెడితే అద్భుతం అని నమ్మిన వ్యక్తిని నేను. ఈ రోజున ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో చేశారు కాదు, మనం ఎరుకుతో బతకాలి. ఎరుకుతో అంటే మనం చేసే పని పనిలో మనం నూటికి నూరు శాతం న్యాయం చేయగలుగుతా ఉన్నామా? ఈ రోజున మనం తీసుకునే ఆహారం వల్ల మన శరీరం, మన దేహం ఎలా రియాక్ట్ అవుతా ఉంది? ఈ రోజున ఒక బండిలో తీసుకుంటే మీరు ఒక బండిలో దాదాపుగా ఫుల్ ట్యాంక్ ఆయిల్ కొట్టిస్తే దాదాపుగా మళ్ళీ మనం ఫుల్ ట్యాంక్ చేయించాలంటే అది ఖాళీ అయితే కానీ ఫుల్ ట్యాంక్ చేయించలేని పరిస్థితి. కానీ అందులో ఆయిల్ ఉండగానే మళ్ళీ ఆయిల్ పోయింటామా? పోస్తే ఏమవుతుంది? వృధాగా నేల పాలవుతుంది. అలాగే ఈ రోజున మనం తీసుకునే ఆహారం మన దేహం చెప్తూ ఉంటుంది, శ్రమను బట్టి ఆహారం, ఆహారం అంటే శ్రమని. కానీ ఈ రోజున మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, టిఫిన్ చేయడం, అల్పాహారం కింద మధ్యాహ్నం భోజనం చేయడం, రాత్రికి మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడం, సాయంత్రం సమయం ఉంటే మనకు నచ్చిన స్నాక్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి వగేరా వగేరా తినడం. ఈ రోజు అదే చెప్తున్నాను, మన శ్రమను బట్టి మనం ఆహారం తీసుకోకపోతే మనం చాలా నష్టపోతూ ఉన్నాం అని చెప్పి మాట్లాడుకున్నాం. మిత్రులారా, దేశవాళీ విత్తనాన్ని మనం కాపాడుకుంటూ ఉన్నాం కదా. ఈ రోజున పని ఎండిపోయిందండి. చెక్కబల్ల ఏదైతే ఉందో చెక్కబల్ల కేసి మనం విత్తనాన్ని మనం కొట్టుకుంటూ ఉన్నాం. ఇందులో నాగసాయి బాబు, కమలా గారు, నాగమణి గారు, శాంతి గారు, అరుణ గారు, విజయ గారు అందరం కూడా నాతో సహా ఏడుగురు మనుషులు ఉండి ఇలా చెక్క బలకేసి విత్తనాన్ని కొట్టుకుని విత్తనం తీసుకుంటా ఉన్నాం. చూసారండి, ఇది ఒక రోజు జరిగిందా ఈ ప్రక్రియ అని అంటే కాదండి. ముందుగా మనం చేతి కోత కోసుకున్నాం, పని ఎండబెట్టుకున్నాం, ఎండిపోయిన పనిని మోపులుగా కట్టి తెచ్చుకుని చెక్క బలకేసి కొట్టి విత్తనాన్ని తీసి మీ అందరికీ అందిస్తూ ఉన్నాం. అంటే విత్తనం అన్నది రాజవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు, ఏమనంటే విత్తనం అన్నది బయట కొన్నవాడు ప్రతి వాళ్ళు కూలి వాళ్ళ మీద ఆధారపడితే ప్రతిరోజు కూడా మనం వ్యవసాయంలో సంపాదించేది సాధించేది శూన్యం. ఇది నిజమే కదండి. ఈ ఈ మధ్య కాలంలో నేను చాలా ఆనందం, ఎంత ఆనందం అంటే మన మిత్రులు తెలంగాణ, ఆంధ్రాలోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక ఆ ప్రాంతాల నుంచి కూడా నాకు ఫోన్లు చేసి విత్తనాలు తీసుకుంటా ఉంటే నిజంగా చాలా ఆనందం అండి. ఎంత ఆనందం అంటే, ఓ సోషల్ మీడియాలో మనం చేస్తున్న ప్రచారాన్ని కొంతవరకు కూడా కొంతమందికి ఉపయోగపడింది. విత్తనాన్ని, దేశవాళీ విత్తనాన్ని సంరక్షించుకుంటూ ఉన్నారు. నన్ను చాలామంది చాలా సందర్భాల్లో అడిగినప్పుడు, వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాం మేము, ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి మొదలు పెడదాం, ట్రైనింగ్ ఇస్తారండి. ట్రైనింగ్ నేను ఇవ్వడము మీరు నేర్చుకోవడం కాదండి. ముందుగా గోవును మీరు సాకగలగాలి. గోవును మీరు గనక సాకగలిగితే మీరు అద్భుతాలు చేయొచ్చు. గోవును సాకగలిగితే మీ ఇంటి మందం కోసం ఒక ఇరవై సెంట్లు, ఒక యాభై సెంట్లు ఉంటే గనక మీరు కౌలుకు తీసుకున్నా, లేదు మీకు ఉన్న ఆస్తులు అయినా సరే, మీకున్న భూమి అయినా సరే, అందులో మీరు చేయగలిగితే అద్భుతం కదా. ఈరోజు మనకి వచ్చిన తుఫాన్ల వల్ల మనం అనేక ఇబ్బందులు, సాధక బాధకాలు, అనేక కష్టాలు చూసినప్పుడు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనం ఎక్కడా కూడా రాజీ లేకుండా, ఎక్కడా కూడా ప్రతి మిత్రుడికి కూడా నన్ను నమ్ముకుని ఎవరైతే ఫోన్ చేసి మాకు ఈ ఆహారపు వస్తువులు ఉన్నాయా, దేశవాళీ ఇరవై ఆరు రకాల బియ్యాలు, ఐదు రకాల రవ్వలు, మినువులు, పెసలు, నువ్వులు, వేరుశనగ, కందిపప్పు, పసుపు ఇవన్నీ కూడా మనం పండించుకుంటూ మీ అందరికీ అందిస్తున్నాం. చాలా సంతోషం. అలాగే ఈ రోజున నా సోదరీమణులు శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా ఎంత శ్రమిస్తా ఉన్నారంటే, ఉదయాన్నే ఏడు, ఏడు ఇరవై ఆ సమయంలో వచ్చి సాయంత్రం ఆరు, ఆరున్నర దాకా కూడా వాళ్ళ సొంత పని ఎలా చేస్తారో అలా చేసుకుంటూ వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. నిజంగా నేను సాధించిన విజయం లేదా నేను సా నేను అనుభవిస్తున్న ఆనందం ఏమైనా ఉందంటే వాళ్ళకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉందని చెప్పాలి. ఎందుకంటే అండి, ఈ రోజున నా వరకు నేను చేసుకుంటే కొంతవరకు దీన్ని ముందుకు తీసుకెళ్ళగలనేమో. కాకపోతే వాళ్ళు నా పని, మన పని, ఓనర్ గారి పని కాదు, ఇది మన అందరి పని అని చెప్పి వాళ్ళు నిమగ్నమై చేస్తూ ఉన్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా దొరుకుతారండి. నిజంగా ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో నేను ఈ జన్మలో నాకు వీళ్ళందరూ కూడా నేను చేసే ప్రతి పనిలో కూడా సహాయంగా ఉంటూ ఎంతో అంటే ఎంతో సపోర్ట్ ఇస్తూ, మేము ఇది చేస్తాం ఇది చేయమని కాకుండా ప్రతి పనిలో కూడా కలిసిమెలిసి నాతో ఉండడం చాలా ఆనందాన్ని ఇచ్చిందనే చెప్పాలి. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే మనం ఏ ఆహారం తీసుకుంటున్నాం అనేది ఎంత ముఖ్యమో శారీరక శ్రమ అనేది కూడా అంతే ముఖ్యం. మీరు మేము అవి తింటున్నాం ఇవి తింటున్నాం అని కాకుండా వ్యాయామం అనేది, శారీరక శ్రమ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యం. ఈరోజు విత్తనాలు ఒడ్డు కొట్టడానికి ఇట్లా రెండు రెండు గుప్పులు తీసుకుని ఇట్లా చెక్క పలకేసి అంటే రాలే వరకు కొట్టి తీయడం అంటే ఐదు నిమిషాలు పది నిమిషాలు చేయడం కాదండి. మన వాళ్ళు ముప్పై రకాల దేశవాళీ విత్తనాలు ఒక్కొక్క విత్తనం కూడా దాదాపుగా పది నుంచి పదిహేను బస్తాలు మనం తీసుకుంటా ఉన్నామంటే ఎన్ని రోజులు శ్రమ ఉంటుందో అన్ని రోజులు కూడా ఒక్కొక్క విత్తనం పదిహేను బస్తాలు తీయాలి అంటే దాదాపుగా ఇట్లా చెక్క పలకేసి కొట్టడానికి రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. అంటే ముప్పై రకాలంటే దాదాపుగా మూడు నెలలకు పైగా వీళ్ళకి సమయం పడుతుంది. అయినా సరేనండి, ఇక్కడ కూడా రాజీ పడకుండా పనిచేస్తున్నారు. నేను అదే చెప్తా ఉన్నానండి, శ్రమకు తగ్గ ఆహారం, ఆహారానికి శ్రమ ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకుని ఆలకించి చేస్తే చాలా అద్భుతం కదా. కానీ ఈ రోజున మనం చేసే శ్రమ తక్కువ, మనం తీసుకునే ఆహారం ఎక్కువ. ఈ రోజున ప్రతి మిత్రుడు కూడా ఆలోచించుకోండి, శారీరక శ్రమ చాలా చాలా అవసరం. యాభై శాతం ఆహారం మన ఆరోగ్యాన్ని మెరుగుపరిస్తే యాభై శాతం శ్రమ మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇవి రెండు కలిస్తే, అంటే జోడులాగా కలిస్తే మనం బతికున్న నాళ్ళు కూడా ఆనందంగా ఆహ్లాదంగా బతకొచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు నాకు ఫోన్లు చేసి, మా పిల్లవాడికి కూడా వ్యవసాయం పనులు నేర్పుతున్నాను, మా ఫ్రెండ్ది పొలం ఉంటే కనుక ఆదివారం శనివారం నాడు తీసుకెళ్ళి పొలం తీసుకెళ్ళి అక్కడ గట్ల మడ తిప్పడం ఇలా చేపిస్తా ఉన్నాను, చూపిస్తా ఉన్నాను, వాళ్ళకి అర్థం కావాలి కదండి. అబ్బో అద్భుతం, మీరు చేసే పని పిల్లలకి ఇప్పటి నుంచి చూపిస్తున్నారంటే ఇది అద్భుతం నిజంగా అండి. ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి సత్సంగాలు ఏర్పడి రాబోయే తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన ఆహారపు అలవాట్లు, మన ధర్మం, మన దేశం, ఈ జాతీయ భావాలు నేర్పాలండి. ఖచ్చితంగా నేర్పవలసిన అవసరం ప్రతి ఒక్క మిత్రుడి మీద ఉంది. అంతే తప్ప మాకు కోట్లు ఉన్నాయి, మాకు లక్షలు ఉన్నాయి, ఉన్నదంతా వాళ్ళకే, తిన్న మటుకు తింటారు, అసలు ఇవన్నీ అండి అలా కాదండి. ఈ రోజున శ్రమ అనేది చాలా అవసరం, వ్యాయామం అనేది చాలా అవసరం. అలాగే మనం తీసుకునే ఆహారంలో ప్రతి ఆహారంలో కూడా ఫైబర్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, కాల్షియం ఉండాలి. మనకి శరీరానికి ఏవైతే కావాలో అవన్నీ కూడా మనం అందించుకోగలగాలి. అప్పుడు మనం అద్భుతంగా మన మానవ జీవితం సార్థకం అవుతుంది అని నమ్మిన వ్యక్తినండి నేను. మిత్రులారా, మీరందరూ కూడా ఆరోగ్యాభిలాషులు అవ్వాలి. నేలతల్లి పర్యవేక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై స్వదేశీయత అనే దాన్ని కూడా గౌరవించి దీన్ని ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. నమస్తే.